వైశాఖ పురాణము పద్నాలుగవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. ఛత్రదాన మహిమ. శృతదేవ మహాముని ఇలా పలికాడు. వైశాఖ మాసంలో ఎండకు బాధపడే సామాన్యులకు, మహాత్ములకు ఎండ వల్ల కలిగే బాధ కలగకుండా ఉండడానికి గొడుగులు ఇస్తే వారి పుణ్యం అనంతం. దాన్ని వివరించే కథను నీకు చెప్తాను, శ్రద్ధగా విను శృతకీర్తి మహారాజా అని శృతదేవ మహాముని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం కృతయుగంలో జరిగిన వైశాఖ మాస వ్రతాన్ని వివరించే కథ ఇది. వంగదేశమున సుకేతు అనే పేరుగల మహారాజు కుమారుడగు హేమకాంతుడు అనే రాజు ఉండేవాడు. మహావీరుడైన అతను ఒకప్పుడు వేటకు వెళ్ళాడు. అడవిలో వరహం మున్నగు జంతువులను చాలా వాటిని వేటాడి అలసిపోయి అక్కడ ఉన్న మునుల ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమం సతర్చునులు అనే మునుల ఆశ్రమం. ఆ విషయం తెలియని రాజకుమారుడు వారిని పలు విధాలుగా పలకరించినా వారు సమాధానం ఇవ్వకపోవడం వల్ల వారిని చంపబోయాడు యువరాజైన హేమకాంతుడు. ఆ మునులు తన్ను ఆదరించలేదని రాజుకు కోపం వచ్చింది. అప్పుడా మునుల శిష్యులు అక్కడికి వచ్చి రాజును వారించారు. ఓ దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలో ఉన్నారు. వారికి బాహ్య స్మృతి లేదు. కాబట్టి వారు నిన్ను చూడలేదు, గౌరవించలేదు. ఇట్టి వారిపై నీకు కోపం ఎందుకు అని పలికారు. అప్పుడు కుశకేతుని కుమారుడైన హేమకాంతుడు వారిని చూసి, మీ గురువులు తపోదీక్షలో ఉంటే మీరు అలసిన నాకు ఆతిథ్యం ఎందుకు ఇవ్వలేదు అని కోపంగా అన్నాడు. అప్పుడు ఆ ముని శిష్యులు ఇలా పలికారు. రాజకుమారా, మేము భిక్షాన్నం తినేవారం. మీకు ఆతిథ్యం ఇవ్వడానికి మా గురువుల ఆజ్ఞ మాకు ఉండాలి. ఇటువంటి పరిస్థితుల్లో మేము నీకు ఆతిథ్యం ఎలా ఇవ్వగలము అని పలికారు. అప్పుడు హేమకాంతుడు ఇలా పలికాడు. ప్రభువులైన మేము క్రూర జంతువులు, దొంగలు మిగతా వారి నుండి మిమ్మల్ని రక్షిస్తున్నాము. మేమిచ్చిన అగ్రహారాలు మున్నగు వాటిని పొంది మీరు మాయందు ఇలా ఉండడం తగింది కాదు. కృతజ్ఞులైన మిమ్మల్ని చంపినా తప్పులేదు అని పలికి వారిపై బాణాలను ప్రయోగించి కొంతమందిని చంపాడు.
ఇది చూసిన మిగతా శిష్యులు భయంతో పారిపోయారు. రాజభటులు ఆశ్రమంలోని వస్తువులన్నిటినీ కొల్లగొట్టారు. ఆశ్రమాన్ని పాడు చేశారు. తర్వాత హేమాంగదుడు తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. కుశకేతువు తన కుమారుడు చేసిన పనికి ఎంతగానో కోపగించాడు. నీవు రాజుగా ఉండకూడదు అని అతన్ని దేశం నుండి వెళ్ళగొట్టాడు. హేమకాంతుడు తండ్రిచే పరిత్యజించబడి దేశ బహిష్కృతుడై అడవిలో తిరుగుతూ కిరాతుడై జీవించసాగాడు. ఈ విధంగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడిచాయి. హేమకాంతుడు కిరాత జీవనానికి అలవాటు పడి కిరాత ధర్మాలను ఆచరిస్తూ కిరాతుడై జీవిస్తూ ఉన్నాడు. బ్రహ్మహత్యా దోషమున నిలకడలేక అడవుల బట్టి తిరుగుతూ జీవిస్తూ ఉన్నాడు. ఒకసారి వైశాఖ మాసంలో త్రితుడు అనే ముని ఆ అడవిలో ప్రయాణిస్తూ ఉన్నాడు. ఎండ వేడికి బాధపడి దప్పికచే పీడించబడుతూ ఒక చోట మూర్ఛిల్లి పడిపోయాడు. దైవికంగా ఆ అడవిలోనే ఉన్న హేమకాంతుడు ఆ మునిని చూసి జాలిపడ్డాడు. అప్పుడు హేమకాంతుడు మోదుగ ఆకులను తెచ్చి ఎండపడకుండా గొడుగుగా చేశాడు. తన వద్ద సొరకాయ బుర్రలో ఉన్న నీటిని చల్లి మునిని సేద తీర్చాడు. త్రితుడును వాని చేసిన ఉపకారాలచే సేద తీరి సొరకాయ బుర్రలోని నీరు తాగి మోదుగాకుల గొడుగుతో ప్రయాణం చేసి ఒక గ్రామానికి చేరి సుఖంగా ఉన్నాడు. హేమకాంతుడు వ్రతాన్ని ఆచరించకపోయినా జాలిపడి త్రితునకు గొడుగును కల్పించి నీటిని ఇవ్వడం వల్ల అతనికి గల పాపాలన్నీ తొలగిపోయాయి. దీనికి హేమకాంతుడు మిక్కిలి ఆశ్చర్యపోయాడు. కొంతకాలానికి అతడు రోగగ్రస్తుడయ్యాడు. పైకి లేచియున్న జుట్టుతో భయంకర ఆకారాలకు యమదూతలు వాని ప్రాణాలు తీసుకుపోవడానికి వచ్చారు. అప్పుడు హేమకాంతుడు ఆ యమదూతలను చూసి భయపడ్డాడు. వైశాఖ మాసంలో మోదుగాకుల గొడుగును సొరకాయ బుర్ర నీటిని ఇచ్చిన పుణ్యబలమున హేమకాంతునికి శ్రీ మహావిష్ణువు స్మృతికి వచ్చి విష్ణువును స్మరించసాగాడు. దయాశాలియగు శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమకాంతుణ్ణి భయపెడుతున్న యమదూతుల్ని నివారించు. వైశాఖ మాస ధర్మాన్ని పాటించిన హేమకాంతుడు రక్షించదగినవాడు. వైశాఖ ధర్మాన్ని ఆచరించి నాకిష్టమైన వాడయ్యాడు, పాపహీనుడయ్యాడు. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. ఇంతకు పూర్వం అపరాధాలు చేసిన నీ కుమారుడు వైశాఖ ధర్మాన్ని ఆచరించి ఒక మునిని కాపాడినవాడు, మోదుగాకుల గొడుగును నీటిని ఇచ్చినవాడు. ఆ దాన ప్రభావంతో ఇతడు శాంతుడు, దాంతుడు, చిరంజీవి, శౌర్యాది గుణ సంపన్నుడు, నీకు సాటైన వాడు అయ్యాడు.
కాబట్టి ఇతన్ని రాజుగా చెయ్యమని నా మాటగా చెప్పమని శ్రీ మహావిష్ణువు విష్వక్సేనుణ్ణి సుకేతు మహారాజు వద్దకు పంపాడు. భగవంతుని ఆజ్ఞ ప్రకారం విష్వక్సేనుడు సుకేతుని వద్దకు వెళ్ళాడు. యమదూతలకు విష్ణువు మాటలను చెప్పి పంపాడు. హేమకాంతుని తండ్రి అయిన కుశకేతు వద్దకు వెళ్లి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలు చెప్పి వానిని అతని తండ్రికి అప్పగించాడు. కుశకేతువు భక్తితో చేసిన పూజను, స్తుతులను స్వీకరించాడు మహావిష్ణువు. కుశకేతువు సంతోషంతో తన పుత్రుణ్ణి స్వీకరించాడు. తన పుత్రుడికి రాజ్యాన్ని ఇచ్చి విష్వక్సేనుని అనుమతితో భార్యతో పాటు అడవులకు వెళ్లి తపస్సు ఆరంభించబోయాడు. విష్వక్సేనుడు కుశకేతువుని, హేమకాంతుణ్ణి ఆశీర్వదించి విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకున్నాడు. హేమకాంతుడు మహారాజైన ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో వైశాఖ వ్రతాన్ని, దానికి చెందిన దానాలను చేసి విష్ణు ప్రీతికి పాత్రుడయ్యాడు. హేమకాంతుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గాన్ని అవలంబించి శాంతుడు, దాంతుడు, జితేంద్రియుడు, దయా స్వభావం కలిగి అన్ని యజ్ఞాలు చేశాడు. చివరకు సర్వ సంపదలను పొంది పుత్ర పౌత్రులతో కూడి సర్వభోగాలను అనుభవించాడు. చిరకాలము రాజ్యాన్ని చక్కగా పాలించి విష్ణులోకాన్ని చేరుకున్నాడు. కాబట్టి శృతకీర్తి మహారాజా, వైశాఖ ధర్మాలు సాటి లేనివి, సులభ సాధ్యాలు, పుణ్యప్రదాలు, పాపాలు దహించేవి, ధర్మార్థ కామమోక్షాలను కలిగించేవి. ఇలాంటి ధర్మములు సాటిలేని పుణ్యఫలాన్ని ఇస్తాయి అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు వివరించాడు. ఇలా అని నారదుడు అంబరీషునికి తెలియచేశాడు. వైశాఖ పురాణము పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం.